నమస్తే, భారతీయం తెలుగు వార్తలకు స్వాగతం. ఈరోజు మనకు హ్యామ్ రేడియోలో అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి ArzaRamesh గారు, 1980 వారు కేవలం ట్రైనింగ్ ఇవ్వటమే కాదు, టెక్నికల్ ఎక్స్పర్ట్ కూడా, అనేక ట్రాన్సీవర్స్ను తయారు చేశారు, అట్లా ప్రయోగాలు కూడా చేశారు. అనేక నేచురల్ డిజాస్టర్ కెలామిటీస్లో వారు కమ్యూనికేషన్ నెట్వర్క్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. పదండి, ఇంకెందుకు ఆలస్యం, ArzaRamesh గారిని VU2RDM వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. రమేష్ గారు, మీరు VU2RDM licence తోటి 4 దశాబ్దాలుగా ఈ హ్యామ్ యాక్టివిటీస్లో ఉన్నారు.
నమస్తే.
మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని, మా ప్రేక్షకులకు తెలియచేయాలని, హ్యామ్ రేడియోకు మీరు ఎప్పుడు ఎలా ఆకర్షితులయ్యారు, జాయిన్ అయిన తర్వాత నుంచి మీరు చాలా యాక్టివ్గా ఎలా ఉంటున్నారు, ఎట్లా మీరు ఈ హ్యామ్ యాక్టివిటీని ప్రమోట్ చేయాలని అనిపించింది, మా ప్రేక్షకుల కోసం తెలియచేస్తారండి.
నేను హామ్ రేడియో ఈ యాక్టివిటీలో 1983లో నేను ట్రైనింగ్ తీసుకున్నానండి విజయవాడలో. National Institute of Amateur Radio వారి అప్పుడు ఆంధ్రప్రదేశ్ అమెచర్ రేడియో సొసైటీతో హ్యామ్ యాక్టివిటీస్ వాళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు. సో వారి ద్వారా నేను ట్రైనింగ్ పొందాను. అంటే చిన్నప్పటి నుంచి కమ్యూనికేషన్స్ అంటే చాలా ఫ్యాసినేటింగ్గా ఉండేదండి, ఒక అభిరుచి ఉండేది. సో ఆ ఇంట్రెస్ట్తోనే నేను నేర్చుకోవడం జరిగిందండి.
బాగుందండి. ఇప్పుడు మీరు నిజమే, చాలామంది ఇవాళ రేపు లైసెన్సులు తీసుకుంటున్నారు. మనతో పాటు కూడా చాలాసేపు నేను కూడా 85లో లైసెన్స్ తీసుకున్నానండి. చాలామంది యాక్టివ్గా లేరు. మీరు ఇంత యాక్టివ్గా ఈ వయసులో కూడా ఆఫ్టర్ 4 decades ఎట్లా యాక్టివ్గా ఉండాలని అనిపించింది, దాని గురించి కొంచెం చెప్తారా?
Okay, as I told you, అంటే కమ్యూనికేషన్ అనేది చిన్నప్పటి నుంచి నాకు ఫ్యాసినేటింగ్ సబ్జెక్ట్ అండి. ఇది నేర్చుకోవాలి అని. ఈ ట్రైనింగ్ యాక్టివిటీస్ అయితే నేను 1987 అండి first training activity National Institute of Amateur వారు నన్ను అప్పుడు ట్రైబల్ ప్లేస్ వరంగల్కి 100 కిలోమీటర్ల దూరం లో ఉండే ఏటూరు నాగారం అనే ఒక ప్లేస్కి పంపించారు. అది దట్టమైన ఆటవిక ప్రాంతంలో గిరిజనులకు, ముఖ్యంగా గిరిజన టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చే గురుతరమైన బాధ్యత ITDA project అది వారి ద్వారా ఇవ్వడం జరిగింది. వారు అక్కడే ఉండి నేను ఒక 3 నెలల పాటు ఉండి వాళ్ళకి సమగ్రంగా హామ్ రేడియో టీచింగ్ చేయడం జరిగింది. ఇందులో నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ అనేది ఉందండి. మనం టీచ్ చేయటం ద్వారా అనేక నేర్చుకోవడానికి అవకాశం వచ్చింది. నేను మనం తెలుసుకోవడానికి, తెలుసుకుని కొన్ని మనకు తెలియని విషయాలు కూడా మనం తెలుసుకుని వాళ్ళకి చెప్పే అవకాశం, రెస్పాన్స్తో నేను అప్పటి నుంచి అప్పుడు ఏ విధంగా అయితే యాక్టివ్గా ఉన్నానో ఇప్పుడు అదే యాక్టివిటీ ఇంకా ఇంకా ఎక్కువ యాక్టివిటీగా స్ప్రెడ్ చేయగలుగుతున్నాం. ఈ ఇంటర్నెట్ చేస్తున్నాము.
సో
బాగానే ఉందండి. మీకు కేవలం ఈ టీచింగ్ ఎక్స్పీరియన్స్ అయినా, అలా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఈ ఎక్స్పెరిమెంట్స్ చేయటం కానీ ఏదైనా అట్లాంటి అనుభవం కూడా ఉందండి?
తప్పకుండానండి. యాక్చువల్గా నేను RM96 ఈ యొక్క సర్క్యూట్స్ మీద చాలా వర్క్ చేశానండి. ఒక దాదాపు 30 వైర్లెస్ సెట్లకు పైగా RM96 assembly తయారు చేసి ఫ్రెండ్స్కి, మిత్రులకి ఇవ్వటం జరిగిందండి. ఇవి చాలా సక్సెస్ఫుల్గా ఈ డిజైనర్ రావు గారు సైతం ఆయన అప్రిషియేట్ చేయటం, ఆయన అభినందనలు పొందడం జరిగిందండి. ఎంతో నాకు తృప్తినిచ్చింది. ఇండియన్ మార్కోనిగా భావించే రావు గారు అందరికీ ఆదర్శం అండి. ఆయన చెప్తుండేవారు, మనం కమర్షియల్ ఎక్విప్మెంట్స్ మాట్లాడటం కాదు, మనం స్వయంగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఈ యొక్క హాబీ ఉద్దేశం అదే అని చెప్తుండేవాళ్ళు. ఆయన అడుగుజాడల్లో నడిచి, ఆయన ఇప్పుడు లేకపోయినా మన మధ్యలో లేకపోయినా సరే ఆయన ఆలోచనలు, ఆయన ఐడియాస్ ఇప్పటికీ ఉన్నాయి. ఇది దీని ద్వారా కనీసం ఒక 15 సంవత్సరాలు పూర్తిగా అధ్యయనం చేయటం, దానిలో నేర్చుకోవడం జరిగిందండి. హై పవర్ ట్రాన్స్సీవర్స్ తయారు చేసి చేయగలిగానండి. నేను నా సొంతంగా నేను రకరకాల ప్రయోగాలు చేస్తూ 200 వాట్స్ పైకి మించి ట్రాన్స్సీవర్ తయారు చేయటం.
ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మీకు చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది, నాలెడ్జ్ ఉంది, టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఈ హోమ్ బ్రూ ఎక్విప్మెంట్ని అది నాకు విన్నాను, పుష్పుల్ యాంప్లిఫైయర్స్ కూడా మీరు తయారు చేశారని, ట్రాన్సీవర్స్ RM96 తయారు చేశారని, ఇంత అనుభవం ఉంది. తర్వాత ఇటీవల కాలంలో మీరు టెక్ మీట్ అని కండక్ట్ చేస్తున్నారు, చాలా మందిని కాంగ్రిగేట్ చేస్తున్నారు, చాలా ప్లేసెస్ నుంచి ఆ మీట్కి వస్తున్నారు. ఈ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటి, ఎందుకు మీకు ఇలా చేయాలి అని అనిపించింది, దాని గురించి చెప్తారండి?
చాలా చక్కటి ప్రశ్న వేశారండి. ఇక్కడ ఈ మీటింగ్ ద్వారా ఇందులో దేశవ్యాప్తంగా ఉండే ఎక్స్పర్ట్స్ అందరూ ఒక రూఫ్ లోకి వస్తున్నారండి. మీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మందికి ఈ హ్యామ్ యాక్టివిటీ ద్వారా లైసెన్స్ తీసుకున్న తర్వాత ఏ విధంగా యాక్టివిటీ మొదలు పెట్టాలో తెలియదండి. ఏ యాంటెన్నా కట్టుకోవాలి, ఎటువంటి ఎక్విప్మెంట్ వాడాలి, లేదా ఆర్థిక పరంగా బలంగా ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఎక్విప్మెంట్ కొనుక్కోవాలి అని తెలియక ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారండి. నాకు తెలిసి ఒక ఆయన లైసెన్స్ రాగానే హడావుడిగా 30,000 పెట్టి సిటిజన్ బ్యాండ్ కొన్నారండి. సో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ ఏ ఎక్విప్మెంట్ తీసుకోవాలో తెలియదు. చూసి సిటిజన్ బ్యాండ్ ఒక VHF లాంటిది మన హ్యామ్ రేడియోకి సంబంధం లేని దాన్ని ఇన్వెస్ట్ చేసి ఆయన ఇన్వెస్ట్మెంట్ వృధా అయిపోయిందండి. అలా కాకుండా ఎటువంటి ఎక్విప్మెంట్ కొనాలన్నదిలో ఇక్కడ అనేక మంది వస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఇందులో అనేక మంది మన న్యూ కమర్స్కి సహాయం చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారండి. వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుందండి. ఇక్కడ మేము గడిపే కొద్ది గంటల్లోనే మొత్తం నేర్చుకుంటారు అనే ఉద్దేశం కాదండి. వాళ్ళతో పరిచయాలు ఏర్పడటం, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ తీసుకోవటం, ఆ తర్వాత కూడా కాంటాక్ట్లో ఉంటారండి. ఇంకా ముఖ్యంగా ఉదాహరణకు మనం చెప్పాలంటే బెన్నా వేణుగోపాలరావు గారు విశాఖపట్నంలో ఉన్నారండి. ఆయన పరిచయం చేయటం ద్వారా నర్సీపట్నంలో ఉండే సూర్య గారికి ఆయన వేణుగోపాలరావు గారు ఆయన వెళ్ళటం కాకుండా తన సహచరుడైన శ్రీనివాస్ గారు డిఎఫ్బి VU2DFB గారిని కూడా తీసుకెళ్లి వాళ్ళు యాంటీనా కట్టి పెట్టడం, వాళ్ళు సక్సెస్ఫుల్ గా బ్యాండ్లోకి రావడానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా చాలా మనకి రీజనబుల్ రేట్స్ లో అమ్ముతున్నారండి. అది కొనుక్కోవాల్సిన వాళ్ళకి ఎక్కడ కొనుక్కోవాలో కూడా తెలుసుకోలేని పరిస్థితి మనకి ఇక్కడ యాంటీనా ఫ్రీగా దొరకని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో సొంతంగా తయారు చేసి ఆయన యాంటీనాస్ అవి పట్టుకొచ్చి వాటితో పాటు కమర్షియల్ యాంటీనాస్ కూడా చాలా తక్కువ రేట్లుగా ఆయన అరేంజ్ చేస్తున్నారు. ఇటువంటి అవకాశం ఒక గొప్ప అవకాశం ఈ మీటింగ్ ద్వారా జరుగుతుందండి. అందరూ కూడా నార్మల్గా రేడియో ద్వారా మాట్లాడుతుంటాం, కానీ వాళ్ళని డైరెక్ట్గా చూసే అవకాశం ఉండదండి. కానీ అక్కడ డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వటం ద్వారా మరింత స్ఫూర్తిని పొందుతారు. దానివల్ల యాక్టివిటీ అనేది అది ట్రిగ్గర్ అవుతుందండి. ఇన్ అండ్ అరౌండ్ విజయవాడ కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతా మేము చేసే కృషి వల్ల ఈరోజు వందల మంది హ్యామ్ ఆపరేటర్స్ ఒక్క కాలేజీ నుండి వస్తున్నారంటే మీరు ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదండి. ఉదాహరణకి విష్ణు ఇంజనీరింగ్ కాలేజీలో మేము పాతిన చిన్న మొక్క ఇప్పుడు మహావృక్షం. విష్ణు ఇంజనీరింగ్ కాలేజీ భీమవరంలో మొన్న 1వ తారీఖున ఒక్క బ్యాచ్లో 120 సత్యపాల్ గారు, Indian Institute of Hams director Satyapal గారు కూడా వచ్చి ఒక ఇండియాలో భారతదేశంలో ఎక్కువ సంఖ్యలో ఆయన రిపీటర్లు అయి నడుపుతూ ఈ యాక్టివిటీని ప్రమోట్ చేస్తున్నారు. దేశం మొత్తం మీద ఆయన ఇన్స్పిరేషన్ నింపుతున్నారు. ఆయన కూడా స్వయంగా బెంగళూరు నుంచి కారులో బయలుదేరుతున్నారని చెప్పి మాకు వార్త నిన్ననే అందిందండి. ఇదే విధంగా ఇది ఎంత స్పిరిట్ అంటే ఎక్కడో ఇండోర్ నుంచి సాబు అనే ఆయన దీన్ని చూడటానికి ఇండోర్ నుంచి స్వయంగా కారులో బయలుదేరుతున్నారు ఆయన కుటుంబ సభ్యులతో. ఆయన ఈ రోజే బయలుదేరారు. సో వీరందరి ఈ కలయికతో మరింత స్ఫూర్తి నిండుతుంది. న్యూ కమర్స్ చాలా మంది ఉన్నారండి. వాళ్ళలో తప్పకుండా వాళ్ళు మోటివేట్ అవుతారు. ఈ యొక్క మీటింగ్ ద్వారా దానికి ఫలితం పొందుతారు అని చెప్పి ఆశిస్తున్నాను.
Thank you అండి, thank you very much. మీరు మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు, మా ప్రేక్షకుల కోసం చాలా విషయాలు తెలియజేశారు. నెక్స్ట్ రేపు 9వ తారీఖు జరగబోయేటువంటి టెక్ మీట్లో మీ ఎంతో అపారమైనటువంటి అనుభవం హ్యామ్ రేడియోలో కలిగి ఉండి టెక్నికల్ గాను టీచింగ్ గాను ఎంతో మంది హ్యామ్స్ని తయారు చేసి వాళ్ళకి లైసెన్స్ ఇప్పించి మీరు ఈ రోజున ఎంతో మంది హ్యామ్కు ఒక అంబ్రెల్లా లాగా నిలబడి ఒక టెక్ మీట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ టెక్ మీట్ చాలా విజయవంతం కావాలని మంచి మంచి ప్రతిపాదనలతోటి ముందుకు వస్తారని ఆశిస్తున్నామండి. Thank you very much sir.
Thank you sir. Thank you very much sir.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మరీ మరీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. జై హింద్, జై భారత్.